మరియు కోత కాలమునందు
కోత కాలమునకు ముందు 3 నెలలు వాన లేకుండా చేసి తిని.
కోత కాలమునకు ముందు 3 నెలలు వాన లేకుండా చేసింది.
ఒక పట్టణము మీద కురిపించి మరి ఒక పట్టణము మీద కురిపింపకపోతిరి.
ఒక పట్టణం మీద వర్షం కురిపించి మరి ఒక పట్టణం మీద కురిపింపకపోతే ఒక చోట వర్షం కురిసాను,
ఒక చోట వర్షము కురిసెను, వర్షము లేని చోట ఎండిపోయెను.
వర్షం లేని చోట ఎండిపోయాను.
2-3 పట్టణముల వారు నీళ్లు త్రాగుటకు ఒక పట్టణమునకే పోగా అచ్చట నీరు వారికి చాలకపోయెను.
2-3 పట్టణముల నీళ్లు త్రాగుటకు ఒక పట్టణంలోకే పోగా అచ్చట నీళ్లు వారికి సాగకపోయింది.
అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
అయినను చూసారా, అయినను అంత కరువు పెట్టినా, అంత భూమి ఎండి పని చేసినా, అంత నీరు త్రాగడానికి లేకుండా చేసినా, అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
తిరిగిన వారు కారు.
చూసే ఎవరి తట్టట? లోకం తట్టు తిరుగుతున్నారు, కులం తట్టు తిరుగుతున్నారు, ఆచారం తట్టు తిరుగుతున్నారు, బంధువుల తట్టు తిరుగుతున్నారు, రాజకీయాల తట్టు తిరుగుతున్నారు. కానీ జీవం కలిగిన దేవుని తట్టు తిరిగిన వారు కారు. ఇదంతా చేసింది ఎవరు? ఆయనే. ఇలా చేస్తే మారతారేమో, మారు మనసు పొందుతారేమో, కడుపు మారితే చెడు పని చేయడం మానేసి మంచి పని చేయడానికి మనసు కలిగి ఉంటారేమో అని దేవుడు ఇన్ని కలుగు చేసినా ఏమంటాడు మళ్ళా? నేను నిన్న తట్టు తిరిగిన వారు.
తిరిగిన వారు కారు.
దానిపై కొంచెం చదవమా? 6వ వచనం.
మీ పట్టణములన్నీ
మీ పట్టణములన్నిటిలోనూ నేను మీకు దంతశుద్ధి కలుగు చేసినను, మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారం లేకుండా చేసినను, మీరు నా తట్టు.
నేను మీకు దంతశుద్ధి మీరున్న స్థలములన్నిటిలోనూ మీకు ఆహారము లేకుండా నా తట్టు తిరిగిన వారు కారు. తిరిగిన వారు కారు.
చూసారా అమ్మా, మీ పట్టణాలలో దంతశుద్ధి అంటే మాంసం లేకుండా చేసిన, చేప లేకుండా చేసిన, ఆహారం లేకుండా చేశాడు. అయినా మీరు నా తట్టు మా జమ్మాల పాడాలతో చక్కని మాంసం దొరికిందని మాకు పళ్ళ సందులో వచ్చి కూడా వచ్చిన మాంసమే.
తిరిగిన వారు కారు.
అందుకని ఒక కాలం వస్తుందమ్మా, సంబరపడకు. ఒక కాలం వస్తుంది, దొరకని కాలం, ఆహారం దొరకని కాలం. ఇక అంటున్నాడు, మీకు ఆహారం దొరకకుండా చేసిన మీరు నా తట్టు కరువు కలిగి చేసిన మీరు నా తట్టు తిరగల, మిమ్మల్ని శ్రమల పాలు చేసిన మీరు నా తట్టు తిరగల, మిమ్మల్ని ఇబ్బందులు పాలు చేసిన మీరు నా తట్టు తిరగల, మిమ్మల్ని అప్పులు పాలు చేసిన మీరు నా తట్టు తిరగల.
దేవుని యొక్క వేదన, దేవుని యొక్క దుఃఖం ఎవరో తెలుసా? ఈ రీతికైనా మారుతారేమో. దంతశుద్ధి కలిగి చేశా, సరైన మాంసం వెనుక దొరకకుండా చేశా, మారుతారేమో. అయినా మారేరా? మారదా. కడుపు నిండా అన్నం లేకుండా చేశా, ఇలాగైనా మారుతారేమో, అయినా మారేరా? మారలా. అంటే దేవుని తట్టు తిరగలా, లోకం తట్టే, కులం తట్టే, పాపం తట్టే, ఆచారం తట్టే తిరుగుతున్నారు. ఇక్కడ ఒక పట్టణంలో వర్షం కురిపించి మరొక పట్టణంలో వర్షం లేకుండా చేసినా మారారా? మారలా. ఒక పట్టణంలో పంట పండించాను, మరొక పట్టణంలో పంట లేకుండా చేశాను, అయినా మారారా? మారలా. మూడు నాలుగు పట్టణస్తులు కలిసి ఒక పట్టణం మీదకి వెళ్ళి నీళ్ళు త్రాగడానికి వెళ్తారు, నీళ్లు దొరకక అంత కరువు చేసినా మారారా? మారలా. ఎప్పుడు మారుతారండి? మార్పు చెందవా నీవు, మార్పు చెందవా, నీ బ్రతుకును మార్చుకోవా.